చూసారా ఇవన్నీ విచిత్రం దొంగతనం అంటే వీడే చెప్పుల దొంగ.
నుంచి తెస్తాను నేను, కావాలంటే మీకు అడిపిస్తాను నేను.
అవు, ఇగో. అది తెచ్చినావు కాబట్టి ఇగో ఈ మా కొడుకు మేము తీసుకొచ్చి నీకు ఇచ్చినాం.
ఉన్నాయి, ఉండొచ్చు. నేను లేవని అంటే అందులో తెచ్చిండు, వాళ్ళు తెచ్చిండు అంటున్నా కదా.
ఇంకా ఇంకా చాలా పెట్టిండు ఇక్కడ. నువ్వు మొత్తం ఇప్పుడు నేను ఏడ ఉన్నాయో తెమ్మని.
ఒక నైట్ ఇక్కడ మన ఇటు.
వీళ్ళు వాసవనగర్లో ఉంటారండి. నిన్న మన జరిగిన శ్రీనగర్ కాలనీ, భరత్ నగర్, రామంతపూర్ పలు ఏరియాలలో దొంగతనం చేసింది వీళ్ళే. ఆ? వానికి సపోర్ట్ ఇది, అని భార్య కూడా సపోర్ట్, ఫుల్ సపోర్ట్.
సపోర్ట్ అంటే కొడుతుంటే నేను సపోర్ట్.
కొట్టకుంటే ముద్దు పెట్టుకుంటారు, నీకు ఆయనకు ముద్దు పెట్టుకుంటారు. ఆ? కడప కాదు, గుద్దలేసి తీరుస్తారు కత్తి. అది అది చెప్తున్నా ఫస్ట్ నువ్వు.
20 మంది వచ్చి కొడుతుంటే.
ఓ 20 మంది రా, 20 మంది ఓడొచ్చుండు ఇళ్ళకు.
20 మంది వచ్చి కొడుతుంటే మళ్ళీ ఒక్క మొగంది సంపాదించారా?
అవు.
దొంగతనం చేస్తే ఏం చేస్తారు మరి?
దొంగతనం ముద్దు పెట్టుకుంటారు.
అదే.
ముద్దు పెట్టుకోను.
ఒక్క మొగంది కొడితే 20 మంది.
బంగారం కూడా ఎత్తుకొచ్చింది వాడు.
మెయిన్ కిలాడి మన భార్య, నేను చెప్తున్నా కదా.
పెద్ద కిలాడి.
కిలాడి, నెంబర్ 1 కిలాడి. వస్తుంది జర.
చేసినాడు.